రాజమండ్రి సిటీలో త్వరలో జరగబోయే ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించబోతుందని, ఎమ్మెల్యేగా మార్గాని భరత్ రామ్కు నగర ప్రజలు పట్టం కట్టేందుకు ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చేశారని వైసీపీ నగర అధ్యక్షుడు అడపా శ్రీహరి, రాష్ట్ర శెట్టిబలిజ గౌడ కార్పొరేషన్ మాజీ చైర్మన్ పాలిక శ్రీనివాస్ స్పష్టం చేశారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ నగరంలో బుధవారం నిర్వహించిన మేమంతా సిద్ధం కార్యక్రమం అంచనాలకు మించి విజయవంతమైందన్నారు.
మీ యొక్క ఆలోచన మేమేం పట్టించుకోవడం లేదు. అలాగే వాలంటీర్ వ్యవస్థ మీద కూడా ఏప్రిల్ 1వ తారీఖున మీరు వారందరికీ అవ్వాతాతలకు ఇస్తున్న పెన్షన్ మేము పనిచేస్తాం. మీరు మీ తండ్రి గారు ఎంత అడ్డు తగిలినా సరే మేము మాత్రం వెనుకడుగు వేసేది లేదు. మా సిద్ధం సభ ఏదైతే ఆనం కళాకేంద్రంలో జరిగిందో సుమారు 10,000 మంది వచ్చారు. మీరు సంసిద్ధం అని పెట్టారు వేల్పురంలో 1000 1500 మంది లేరు. అది మీ స్ట్రెంత్, ఇది మాకు ప్రజల దగ్గర కార్యకర్తల దగ్గర ఉన్న అభిమానం. నిన్న మంచిరా హోటల్లోనే 3000 మంది పై జనాభా వచ్చారు. ప్రతి వార్డులో కూడా ఉత్సాహ.